టెస్ట్ కావాలంటే చూసుకో, ఇబ్బంది ఏం లేదు.
మాకు తెలియదు కదా టెస్ట్ ఎట్టు చూపి.
టెస్ట్ అనేది కింద చెమ్మ వెనకాల పక్క వెనకాల పక్క రాకూడదు.
కాగితం మీద కాదన్నా, వెనక పక్క వస్తే వాటిలో కల్తీ ఉన్నట్టే
బెల్లం కలుపుతారండి, బెల్లం కలిపితే నీళ్ళే కదా బెల్లం. చెమ్మ కదా కిందకు వస్తుందిగా
అవును, వస్తుంది, కిందికి వస్తుంది.
కిందకు పోతుంది.
అది.
కాగితం తడి తాగుద్దా? తాగదు కదా.
ఆగదు.
అవును,
కొద్దిగా ఎందుకంత
వాటిలో తేడా ఏమన్నా ఉంటే కింద పక్క వదిలిపోతుంది.
దానికి ఏదో నిప్పు గిప్పు పెడతారు కదా కింద.
పడిద్ది, వెలిగిద్ది. అగ్గిపుల్ల గీసి ముంచితే వెలిగిద్ది.
ఉంది తీస్తాను.
పక్కన పెడతాం.
ఒరిజినల్ కాబట్టి మండలేదు, డూప్లికేట్ మండేది కదా.
అది
అది విషయం.
అగ్గిపుల్ల దాంట్లో ముంచి
వెలిగేయాలి.
ముంచి అగిపెట్టి కొడితే ఎలుగుద్ది ఒరిజినల్ తేనె అయితే.
వెలిగియాలి.
వాటిలో ఏమైనా కల్తీ ఉందనుకో మందు నానిపోతుంది కదా, ఎలగదు కదా. ఒరిజినల్ అయితేనే చెబుతాం మేము కూడా.
ఇప్పుడు ఎట్లయినా కాగితం మీదైనా వెలిగిద్ది ఇది.
లేకపోతే టెస్టింగ్ అంటే అయ్యేముందిలే అని మేము కూడా పక్క పోతాం. ఒరిజినల్ అయితేనే అట్లా చెప్పి అమ్ముతాం.
ఇదిగోండి చెమ్మ.
అయితే
ఆ పూత ఉన్నప్పుడు బాగుండిద్ది తేనె. మామిడి పూత, కొబ్బరి పూత ఇలాంటివి ఉన్నప్పుడు టేస్ట్ బాగా వచ్చింది, పొగరు వచ్చింది, బాగుండిద్ది.
అన్ని పువ్వులు తిని రావటమే కదా, పువ్వులతోటి రావటమే కదా తేనె.
మామూలుగా ఇప్పుడు ఎర్రచందాన్ని అనుకుంటుంది, శ్రీగంధం అనుకుంటుంది.
అవును, అవి కూడా లాగుతాయి
అవి కూడా లాగుతాయి లాగుతాయి, అవి కూడా టేస్ట్ కొంచెం తేడా వచ్చింది కానీ
లాగుతాయి.
ఇప్పుడు చలికాలం కదా, ఇప్పుడు పూత పెడతా ఉంటాయి కదా ఈగలు.
పూత పెడతా ఉంటాయి. అన్ని పూతలు పెడతాయి, అన్ని రకాల పూతలు పెడతా ఉంటాయి.
మీరు అడవులు దూరంగా పోయి తీసుకుని ఒక లీటర్ ఎంత అమ్ముతారు?
తీసుకుని వస్తాం. కేజీ 650.
కేజీ 650 లెక్కన అమ్ముతారు. ఊరు ఊరు తిరుగుతారు, రోడ్డు మీద తిరుగుతూ ఉంటారు మీరు. ఎన్ని సంవత్సరాలు చేస్తాం ఈ పని?
మా 10 సంవత్సరాల నుంచి
మీకు ఇదే ఇంకా ఇంకేం పనిలే.
ఖాళీగా ఉన్నప్పుడు వ్యవసాయం పని కూడా వెళ్తాం. అది
ఈ తేనె దొరికినప్పుడు
తేనె దొరికినప్పుడు సేల్ అవుతానండి.
సేల్ అవుతాయి బాగానే? సేల్ అవుద్దా?
ఇది ఎక్కువ దొరికితే కొద్ది కొద్దిగా అమ్ముకుంటూ ఉంటాం, తిరుగుతూనే ఉంటాం.
అంటే ఒకే పాయింట్లో ఉంటారు, తిరుగుతూ ఉంటారు మీరు, ఒకే చోట ఉండరు.
ఒకసారి ఫోన్ చేసి అడుగుతాం,
ఎవరైనా కావాల్సిన ఫోన్ చేస్తే తెచ్చి వాళ్ళ ముందు టెస్ట్ చేసి ఇస్తారు.
టెస్ట్ చేసి.
కేజీ కేజీ లీటర్ అంటే కేజీన్నర వస్తుంది. లీటర్కి దీనికి తేడా.